అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. పండగ అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది పులిహోర. పులిహోర దోసకాయ పచ్చడి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ మధ్య అన్ని పచ్చళ్ళు రోట్లోనే నూరుతున్నాను. దోసకాయ పచ్చడిని చాలా సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్తాను. ఫస్ట్ అయితే దోసకాయని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని, కొంచెం పల్లీల్ని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ సపరేట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు రోల్ని మంచిగా వాష్ చేసుకొని ఫస్ట్ పల్లీలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా నూరుకోవాలి. పచ్చిమిర్చి దంచేటప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని నూరుకోవాలి. దోసకాయ ముక్కలు వేసిన తర్వాత చింతపండు వేస్తే నలగదు. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా నూరుకోండి. ఉప్పు సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని పచ్చడిని తోడుకోండి. ఇంకా తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి.